INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం ఉద్దండపురం గ్రామంలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆలయం వద్ద సూర్నీడి గంగాధర్, మామిడి నాగేశ్వరరావు, సూర్నీడి రాజా, సూర్నీడి అయ్యప్ప స్వామి, వీరంరెడ్డి రమేష్, తుమ్మల ఈశ్వరరావు స్వాములతో పాటు పలువురు భక్తులు 41 రోజుల దీక్ష పూర్తి చేసి చంటి గురుస్వామి, ప్రకాష్ గురుస్వామి, వెలంశెట్టి శ్రీను, ఆదినారాయణ గురుస్వాములచే భక్తి శ్రద్ధలతో ఇరుముడి కట్టుకుని శబరిమలై సన్నిధానానికి బయలుదేరారు. 41 రోజుల పాటు వైభవంగా పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, పడి పూజ చేయడంతో పాటు గ్రామంలో ఉన్న స్వాములందరినీ కలిపి కన్నుల పండుగ లక్ష బిల్వార్చన పూజా కార్యక్రమం నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో చేశారు. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై అయ్యప్ప మాలధారణ స్వాముల ఆశీస్సులు తీసుకున్నారు. ఇరుముడి కట్టుకుని శబరిమల సన్నిధానానికి బయలుదేరిన అయ్యప్ప స్వామి భక్తులతో పాటు వారి కుటుంబ సభ్యులు, బంధువులు, భక్తులు, అయ్యప్ప స్వామి అభిమానులు అధిక సంఖ్యలో హాజరవడంతో గ్రామంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది.
ముగ్గురు అన్నదమ్ములట శరణం శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, భగవాన్ శరణం, భగవతి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, స్వామి అయ్యప్ప అయ్యప్ప. భగవతి శరణం,
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి స్వామియప్ప శరణమప్ప వందనమప్ప.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.